ప్రముఖ కార్ల కంపెనీ వోక్స్‌వ్యాగన్ నుంచి రెండు సరికొత్త కార్లు మార్కెట్లోకి విడుదలయ్యాయి. Taigun GT Line, Taigun GT Plus Sport పేరుతో వచ్చిన ఈ కార్లు స్పోర్టీ లుక్ తో ఎంతో ఆకట్టుకుంటున్నాయి. టైగన్ జీటీ లైన్ 14.08 లక్షలు, టైగన్ జీటీ ప్లస్ స్పోర్ట్ 18.53 లక్షలలో అందుబాటులో ఉన్నాయి. ఈ మోడళ్లను 2024 మార్చిలో జరిగిన వోక్స్‌వ్యాగన్ వార్షిక బ్రాండ్ కాన్ఫరెన్స్ లో ప్రదర్శించారు. ఇప్పుడు అధికారికంగా బ్రాండ్ల మోడల్ లైనప్ లో చేరాయి. వోక్స్‌వ్యాగన్ కంపెనీ కార్లకు మన దేశంలో మంచి డిమాండ్ ఉంది. వాటిని కొనడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తారు. ఈ నేపథ్యంలో ఆ కంపెనీ తన పాపులర్ ఎస్యూవీ టైగన్ ను రెండు విభిన్న వేరియంట్లలో మార్కెట్లోకి ఆవిష్కరించింది. Taigun GT Line, Taigun GT Plus Sport పేర్లతో ప్రీమియం స్పోర్టీ లుక్ లో రూపొందించింది. కారు బయట, లోపల అనేక కొత్త ఫీచర్లను ఏర్పాటు చేసింది. సరికొత్త ఫీచర్లు. ఈ సరికొత్త ఎస్యూవీలు స్పోర్ట్ లైన్ నిర్మాణంలో భాగంగా ఉంటాయి. వాటి స్టాండర్డ్ వెర్షన్తో పోల్చినప్పుడు చూడడానికి భిన్నంగా రూపొందించారు. కారు బయట డిజైన్ చాలా ప్రత్యేకంగా ఉంది. స్మోక్డ్ ఎల్ఈడి హెడ్ ల్యాంపులు, carbon steel grey roof, red finished GT badge, red brake కాలిపర్లు తదితర వాటిని అప్డేట్ చేశారు. మోడల్ బ్లాక్ ఫినిషింగ్తో 17 అంగుళాల అల్లాయ్ వీల్స్ను ఆకట్టుకుంటున్నాయి. కార్ల లోపలి భాగంలో రెడ్ స్టిచ్చింగ్తో బ్లాక్ లెదరెట్ అప్హోల్స్టరీ, నలుపు డాష్ బోర్డ్, బ్లాక్ హెడ్ లైనర్లు, అల్యూమినియం పెడల్స్ ఉన్నాయి. బ్రాండ్ ముందు హెడ్ రెస్ట్లపై జీటీ బ్యాడ్జ్ని కూడా ఏర్పాటు చేశారు. రెడ్ స్టిచ్చింగ్ స్టీరింగ్ వీల్ ప్రత్యేకంగా నిలిచింది. కారులో సన్ వైజర్లు, black grab handles, roof lamp housing తదితర ఫీచర్లు ఉన్నాయి. ఇతర ప్రత్యేకతలు. Taigun GT Plus Sport car 1.5 litre turbo petrol ఇంజన్తో వస్తుంది. ఇది 148 BHP, 250 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అలాగే టైగన్ జీటీ లైన్ కారులో 113 BHP, 178 NM torque ఉత్పత్తి చేసే 1.0 లీటర్ టీఎస్ఐ ఇంజన్తో అమర్చారు. ఈ రెండు కార్ల ఇంజన్లు 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తున్నాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఎంపిక కూడా అందుబాటులో ఉంది. ధరల వివరాలు. Volkswagen Taigun GT Line 1.0 L TSI NT version ₹14,08,400. దానిలోని 1.0 L TSI AT version ₹15,63,400. అలాగే Volkswagen Taigun GT Plus Sports 1.5 L TSI EVM MT version ₹18,53,900. దానిలోని 1.5 L TSI EVM DSG version ₹19,73,900కు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలు.